ఎన్టీఆర్ జిల్లా నందిగామలో శనివారం సాయంత్రం నగరంలోని గాంధీ సెంటర్లో తిరుమల లడ్డూ కల్తీ ఆరోపణల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే వైసీపీ నేతలు డైవర్షన్ రాజకీయాలకు పాల్పడుతున్నారని టీడీపీ నేతలు ఆరోపించారు. నందిగామలో మీడియా ప్రకటనలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు Echuru Ramakrishna, Kamma corporation director Ajay Sajja, municipal chairperson Mandava Krishnakumari మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేత అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. సిట్ నివేదికలో వెలుగులోకి వచ్చిన అంశాలకు సమాధానం చెప్పలేకనే వ్యక్తిగత దాడులకు దిగుతున్నారని, ఈడీ విచారణ ప్రారంభం కావడంతో వైసీపీ నేతల్లో భయం కనిపిస్తోందన్నారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేశారు.
Down down Ambati Rambabu, arrest చేయాలి అంబటి రాంబాబును వెంటనే, అరెస్ట్ చేయాలి అంబటి రాంబాబును వెంటనే. Down down Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati Rambabu, arrest చేయాలి అంబటి రాంబాబును వెంటనే, అరెస్ట్ చేయాలి అంబటి రాంబాబు వెంటనే, అరెస్ట్ చేయాలి అంబటి రాంబాబును వెంటనే, అరెస్ట్ చేయాలి అంబటి రాంబాబును వెంటనే. అలాంటి ఒక వ్యక్తిని పట్టుకుని ఈ రోజు నువ్వు లకారం భాష మాట్లాడితే నీకు జన్మనిచ్చిన నీ కన్న తల్లి నిన్ను చెప్పించి కొట్టుద్ది. ఈ రోజు నువ్వు మాట్లాడిన భాష చూస్తే నీ కన్న కూతురు గత ఎన్నికలను చెప్పింది, మా నాన్న ఒక పనికి మాలిన వెధవా, వాడిని నమ్మొద్దని చెప్పేసి నీ కన్న కూతురు స్వయానా చెప్పింది. ఆ రోజు కన్న కూతురే నిన్ను ఒక వెధవా అని మాట్లాడితే, కన్న తండ్రిని వెధవా అని మాట్లాడితే నీకు ఎందుకు రా బ్రతుకు? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర తాయిలాలు పొందడానికో, లేకుంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేదానికో, లేకుంటే మీడియా ముందు ఏదో పబ్లిసిటీ కోసమో నువ్వు అమ్మాలి భాష మాట్లాడతావా? కడుపు కన్నవే కదా తినేది, పెంట కాదు కదా నువ్వు తినేది. ఈ రోజు మేము అంబటి రాంబాబుకి చెప్తున్నాం, నువ్వు ఇరవై నాలుగు గంటల్లో చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి కన్నీళ్ళతో క్షమాపకపోతే రే చెప్తున్నాం, నీ చర్మం ఒక్కొక్కటిగా ఒలిచి చంద్రబాబు నాయుడు గారికి చెప్పులు కొడతాం బాగా చెప్పి గుర్తుపెట్టుకో. మళ్ళీ ఇప్పుడు దాకా ఉపేక్షించాం మేము, మా నాయకుడు అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా లోకేష్ గారు చెప్పినా ఉపేక్షించేది లేదు. ఎక్కడున్నా సరే అక్కడికి తరుముకుంటూ వస్తావు. ఈ రోజు చూసావు నువ్వు, ఎగ్జాంపుల్ చూసావు. నువ్వు తిట్టిన తర్వాత కూడా మళ్ళీ నీ పనికిమాల సాక్షి మీడియా ముందుకు వచ్చి మాడతావు. నా ఇంట్లో కుక్కలు భయపడమంటావా? ఇప్పుడు ఎందుకు రా పారిపోయావు? తెలుగుదేశం పార్టీ సైన్యం మొత్తం కదిలి నీ ఇంటి మీద దండయాత్రకు వస్తే ఎక్కడికి పారిపోయావురా?
ఏ కుక్కలు కూడా భయపడి ఉన్నావు కదా, భయపడి ఉచ్చ పోసేసుకుని పారిపోయావు. బాధ్యతలు ఏమనుకుంటున్నావు నువ్వు? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావు. మేము మాట్లాడలేక ఈరోజు మా సంస్కారం ఉంది. మా నాయకుడు ఒక సంస్కారం నేర్పించాడు. జగనే ఒక పనికి మళ్ళీ వెధవైతే వాడి కింద ఉన్నట్టు అంతకంటే పడేసా అయినా సిగ్గు లేకపోతే అట్లా. ఇంకా ఈరోజు పరమ పవిత్రమైన లడ్డూని కల్తీ చేసేసి ప్రజల ప్రాణాలతో చెలగాట వాళ్ళని చూశారు. ఇరవై కోట్ల లడ్డూలు పంచారు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేశారు, అరవై అరవై లక్షల కిలోల నెయ్యిని తీసుకొచ్చారు. నెయ్యి కానీ నెయ్యి దేంతో తయారు చేశారంటే ఆ భోలే బాబా దగ్గర ఒక ఆవు లేదు, ఒక గేదె లేదు, కనీసం చుక్క పాలు తీయకుండా నెయ్యి ఎట్లా తీసుకొస్తారా మీరు? ఈ రోజు పరమ పవిత్రమైన లడ్డూని పరమ పవిత్రంగా భావించే మనం, పరమ పవిత్రంగా పూజించే మనం ఆ లడ్డూల్ని కల్తీ చేశారు, రెండు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ చేశారంటే ఎంత బ్రతుకురా మీది. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ నాయన ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ చూశాడు, అయినా సిగ్గు రాలేదు. ఈరోజు అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదని తెలుసు. గతంలో హిందూ దేవుళ్ళన్నా హిందూ దేవాలయాన్ని జగన్కి ఎప్పుడు పడదు. అదేవిధంగా ఆ దేవాలయాల్లో కల్తీ చేశాడు. ఈరోజు ప్రజలు భ్రష్టు పట్టించాలని చూశాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికాన్ని మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి నీ సైకోతత్వం, నీ పైశాచికత్వం మొత్తం తెలుసు. ఈరోజు నీ అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకి నువ్వు కూడా వచ్చి చంద్రబాబు నాయుడు కాళ్ళ మీద క్షమాపణ చెప్పకపోతే ఈ రాష్ట్రంలో ఈ రోజు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేవాడు జెండా పట్టుకుని ఎలా తిరుగుతాడో మేము కూడా చూపిస్తాం.
ఈ రాష్ట్రంలో ఒక ఊర కుక్క అంబటి ఆంబోతు రాంబాబు హైందవ మతం మీద, హిందూ మతం మీద దాడి చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఈ విధంగానే హైందవ మతం మీద, హిందూ మతం మీద దాడి చేశారు. ఇంకా ఈ ప్రభుత్వంలో కూడా రెచ్చిపోయి ఈ విధంగా మాట్లాడటం ఎంత మటుకు సమంజసం సమంజసం? హిందువులంతా కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని ఫ్లెక్సీలు వేసుకుంటుంటే ఫ్లెక్సీలు తీసి తగలబెట్టుకుంటూ ఈ రోజు చంద్రబాబు నాయుడిని, లోకేష్ ని, పవన్ కళ్యాణ్ ని ఇష్టం వచ్చిన రీతిలో లకారంతో తిట్టడం ఎంతవరకు చేస్తాం? ఇలాంటి ఎదవల్ని, ఇలాంటి ఊరకుక్కల్ని, వాడు అల్లుడే వీడి మీద ఎన్నో కంప్లైంట్ చేశాడు, వాడి కూతురు కూడా ఎన్నో కంప్లైంట్ చేసింది. ఇంకా సిగ్గులేదు నా కొడుక్కి. ఈ రోజు మళ్ళీ బాబు గారిని పట్టుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా తోడ్పడాలని చెప్పి వాళ్ళు ఈ విధంగా ముందుకు పోతుంటే వాళ్ళని పట్టుకొని ఈ విధంగా అంటే ఎంత మటుకు సంబంధించారు? ఇలాంటి ఎదవల్ని ఈ రాష్ట్రం నుంచి బహిష్కరించాలని కోరుకుంటున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.